Welcome to అంకం న్యూస్. మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తామని బీఆర్ఎస్ అభ్యర్థి మేకల చిన్న గంగయ్య తెలిపారు. 3వ డివిజన్లోని గుపన్పల్లిలో ఆయన ర్యాలీలో వచ్చి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్, కేటీఆర్ ఎమ్మెల్యేలు నన్ను నిలబెట్టినందుకు పోటీ చేస్తున్నానని, 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ఏం చేసిందో ప్రజలకే తెలుసునన్నారు. ఇప్పటికీ రుణమాఫీ చేయని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందని, రైతులను బాధపెట్టిన ఏ నాయకుడు ముందుకు పోలేడని, రానున్నది కేసీఆర్ ప్రభుత్వమేనని తెలిపారు.
మున్సిపాలిటీ ఎన్నికలు చాలైనాయి. ఈరోజు లాస్ట్ రోజు. నా పేరు మేకల చిన్న గంగయ్య, తండ్రి మేకల నడిపి గంగారం. నా వృత్తి వ్యవసాయం. నేను చదువుకున్నది 10th class. ఇప్పుడు నా ఒక అవకాశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రిజర్వేషన్లో ఒక అవకాశం వచ్చింది. దానికి 2వ డివిజన్ నుంచి కార్పొరేషన్గా నిజామాబాద్కు నేను టీఆర్ఎస్ నుంచి మా జీవన్ రెడ్డి నన్ను బలపరిచి, గణేష్ గుప్తా, కేటీఆర్, కేసీఆర్ అందరు కలిసి నన్ను నిలబెట్టిండ్రు. అలా దీవెనల ప్రకారంగా వాళ్ళకు ఆశీస్సులు నేను సిరులంపి నమస్కారాలు చేస్తున్నాను. ముఖ్యంగా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఏం చేసింది అన్నది మీ అందరికీ గుర్తు. నేను చెప్పడం పెద్దరికం కాదు. ప్రతి ఆడపిల్ల, ప్రతి అక్క కానీ, అవ్వ కానీ, చెల్లె కానీ నీళ్ళ బిందె మొయ్యకుండా నడి కిచెన్లకు నీళ్లు పంపించిండు కేసీఆర్. డబల్ రోలు, 4 రోలు ఎక్కడ చూసినా కేసీఆర్ వచ్చినాకనే అందం పెరిగింది. ఒకప్పుడు 15 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వంలో భూములు ఎండిపోయి రైతులంతా విషాలు దాగి ఉరిలు పెట్టుకొని చచ్చిపోయారు. కానీ పట్టించుకున్న మానవుడే లేడు. అయినా కానీ కేసీఆర్ వాటర్ గురించి ఎంత బాధపడ్డాడు, ఎన్ని అక్కడికి వెళ్ళి బాధపడి తెలంగాణకు ఏడా పడిత లేకుండా రైతులకు బాధ కాకుండా వాటర్ ఫుల్ ఇప్పించాడు. అయినా బీడీ కార్మికులకు 200 రూపాయలు సుగాళ్లకు బీడీల పెన్షన్ లేకుండా అయినా 1000 రూపాయల పెన్షన్ చేసిండు. మళ్ళీ ఏం చేసిండు, నా అక్కలు నా చెల్లెళ్ళు బాధపడుతున్నాను 2016 రూపాయలు ఇదే నిజామాబాద్ జిల్లాలో గిరేజ్ కాలేజీలో వచ్చి చెప్పిపోయాడు. అయినా మా అక్కలు ఇంకా ఖుషి లేరు. ఎందుకంటే అలా కోడలికి వస్తే అత్తకు వస్తుంది, వచ్చేది మా కేసీఆర్ ప్రభుత్వంలోనే. అప్పుడు అత్తకిస్తాం, కోడలికిస్తాం, బాప్కిస్తాం, తాతకిస్తాం, అందరికీ ఇచ్చుడిచ్చుడే మాట ఇచ్చినాం తప్ప. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందన్నది ఈ ప్రజలకే తెలుసు. ఇప్పటికీ రుణమాఫీ కాలేదు.
సంక్రాంతికి రైతు బంద్ చేస్తాడు, సంక్రాంతి పోయింది, ఎలక్షన్లు అయిపోతే శివరాత్రి వస్తుంది, శివరాత్రి అయిపోతుంది తర్వాత హోలీ వస్తుంది. ఇప్పుడు ఏం కాలేదు, మేము సర్వే చేస్తున్నాం, మొగులు మీదకి వెళ్ళి సర్వే చేస్తున్నాం. భూమి మీద ఉన్న వాళ్ళకి అన్నం లేదు బాబు అంటే మొగుల మీద ఉన్న వాళ్ళకి సుక్కలు చూపెడుతున్నాను. ఇక అది మీ అందరికీ తెలిసే. కాకపోతే రైతులను బాధ పెట్టిన ఏ పార్టీ ఇప్పటికీ నిలబడి లేదు. అందుకోసమని చెప్తున్నా, మోడీకి సుఖ చెప్తున్నా, ఢిల్లీలో ఉంటే ఢిల్లీ గల్లీలో రాజకీయం చేయకు. ఎట్లా అంటే ఇక్కడ ఒక కార్పొరేటర్ అనేటోడు ఒక వాడకు వాచ్మెన్ లెక్క 24 గంటలు వాళ్ళకు సేవలు చేయాల. వాటరు, కరెంటు బిల్లు, ఇండ్లు శుభ్రము, కొత్త ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి పర్మిషన్ ఇప్పించే బాధ్యత కార్పొరేటర్ దగ్గర. 24 గంటలు వాళ్ళ సేవలలో నేను ఉంటానని మా రెండో డివిజన్ల అందరికీ, నా ప్రజలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ జై భీమ్, జై తెలంగాణ, జై శ్రీరామ్.
జై తెలంగాణ. మంచి వక్త నొప్పు.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.